Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి డైలీ వేర్ శారీస్ అండి. ఫుల్ కాంబినేషన్ అయితే కనుక ఫుల్గా ఉన్నాయండి. శారీస్ చాలా చాలా ఉన్నాయి. ఇవైతే కనుక నేను కొన్ని శారీస్ అని మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా కావాలన్నా కూడా చాలా ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా చేస్తానండి. ఇప్పుడైతే కనుక మీకు టూ డిజైన్ అనేది ఉంటుందండి. ఇది మొత్తం శారీ అంతా కూడా చూసుకున్నారంటే ఫ్లవర్ కాంబినేషన్ అనేది వస్తుంది. శారీ బోర్డర్ అయితే కనుక ఈ విధంగా చక్కగా లైట్ కలర్ బోర్డర్ అనేది వచ్చింది. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా అనేది వస్తుందండి. ఈ ప్యాటర్న్ లో వచ్చేసి ఫోర్ కలర్స్ అనేది ఉన్నాయి. ఇవన్నీ కూడా green and pink, blue and red and yellow and green combination. ఇది నెక్స్ట్ డిజైన్ అండి, లీప్ డిజైను. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక చాలా మెత్తగా డైలీ వేర్కి ముందు మెయిన్గా మనకి డైలీ వేర్ అనేది కంఫర్ట్ ఫీల్ చేసుకుంటాం కదండి. అసలు డైలీ వేర్ అనేది కంఫర్ట్గా ఉంటే మనం ఎంత పని చేసినా కూడా విసుగు అనేది ఉండదు. చక్కగా ఇంట్లో పనులు చేసుకోవడానికి కానీ బయటికి వెళ్ళినా సింపుల్గా అలా వెళ్ళి రావాలన్నా కూడా ఇలా టైప్ అయితే యూస్ చేసుకోవడానికి మనం ఇష్టపడుతుంటాం కదండి. అలాగే ఈ కాంబినేషన్కి ఇవి సెట్ అవుతాయి, బాగుంటుందండి. క్లాత్ కానీ శారీస్ కానీ కంఫర్ట్ కానీ, అలాగే మాపు కాగటానికి కలర్ కాంబినేషన్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే. టూ తీసుకున్నా త్రీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది ఎక్కడికైనా కూడాను. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching friends. Next video.